కర్నూలు జిల్లా మంత్రాలయంలో బీజేపీ టీడీపీ వర్గ విభేదాలు బట్టబయలయ్యాయి టీడీపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను దూరం పెడుతున్నారని బీజేపీ నాయకులు బి పురుషోత్తం రెడ్డి బహిరంగ విమర్శలు చేశారు బీజేపీ సీనియర్ నాయకులు బి పురుషోత్తం రెడ్డి టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రెడ్డిపై హాట్ కామెంట్స్ చేశారు టీడీపీ అభ్యర్థి ఎన్ రెడ్డి బీజేపీ నాయకులను కార్యకర్తలను నిర్లక్ష్యం చేసి హేళన చేస్తున్నారని బీజేపీ సీనియర్ నేత బి పురుషోత్తం రెడ్డి విమర్శించారు పైన పొత్తు పెట్టుకొని స్థానికంగా బీజేపీ కార్యకర్తలను అవమానపరుస్తున్నారు మేము కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి బీజేపీ తరపున వాల్మీకి నాయకుడు రాముడును ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి సిద్ధంగా ఉన్నామని నామినేషన్ దాఖలు చేస్తామని అన్నారు అధిష్టానం ఒప్పుకోకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని టీడీపీ నాయకులను హెచ్చరించారు నందమూరి బాలకృష్ణ మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ సాధికారక బస్సు యాత్ర పర్యటనకు మాకు ఆహ్వానం లేదని విమర్శించారు పైన ఎన్డీఏతో పొత్తు పెట్టుకుని క్రింద స్థాయిలో అవమానం చేస్తున్నారని తెలిపారు ఎమిగనూరు మంత్రాలయం టీడీపీ అభ్యర్థుల గెలుపు కొరకు నందమూరి బాలకృష్ణ ప్రచారం చేసి పక్కన ఆదోనిలో బీజేపీ తరపున పోటీలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రచారం ఎందుకు చేయలేదని డిమాండ్ చేశారు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ తరపున ప్రచారం చేసి మాకిచ్చిన కొద్ది స్థానాల్లో టీడీపీ నాయకులు ఎందుకు ప్రచారం చేయడం లేదని ప్రశ్నించారు దగ్గరకు తీసుకోవడం ఎందుకు దూరం పెట్టడం ఎందుకని విమర్శించారు రెండు మూడు రోజుల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిని ఫిర్యాదు చేస్తామని తెలిపారు ఈ అసెంబ్లీ ఎన్నికల్లోనా సాధారణ ఎన్నికల్లోనా టీడీపీ బీజేపీ జనసేన పొత్తు రాష్ట్రంలో ఏ విధంగా తెలియదునే కానీ ఈ మంత్రాలయం మంత్రిమ్యూజికార్గంలో దేగదోషాసత్తు ఇక్కడ టీడీపీ నాయకులు మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు చాలా అవహేళన చేస్తున్నారు నిన్న బాలకృష్ణ గారు ఇక్కడ వచ్చిన తర్వాత మంటారా నియోజకవర్గం ఆదాయ ఎన్నిక నియోజకవర్గం వచ్చిన తర్వాత మాకు ఇంటిమేషన్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇన్విటేషన్ కానీ ఏమి చెప్పకపోవటం చాలా దురదృష్టకరం ఎందుకంటే మాది చిన్న పార్టీ అనే ఉద్దేశంతో వాళ్ళు విధంగా చేస్తున్నారు తప్పకుండా ఈ వైసీపీ పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది రెండు వేల వరకు ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయాన్ని ప్రతి అవినీతిని ప్రతి అదాయిత్యాన్ని ప్రతి వైడిజం ని బూందైజం ని ఈ ఐదు సంవత్సరాలు బీజేపీ పార్టీ తరఫున మేము పోరాడినాం ఇక్కడ ఇప్పుడున్న టీడీపీ చెప్పుకుని టీడీపీ పార్టీ చెప్పుకునే నాయకులు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడెక్కడ మాకు కనిపించలేదు మా పార్టీ చాలా బలంగా ఉంది ఇక్కడ మమ్మల్ని ఇంతగా అవహేళన చేసి చిన్న చూపు చూస్తే మాత్రం సాగించే సమస్య లేదు ఎందుకంటే నిన్ననే మా పార్టీ అధ్యక్షురాలు పువేంద్రశ్వర్ గారు చెప్పినారు బీజేపీ అజెండాని మేము ఫాలో అవుతాం తప్ప టీడీపీ అజెండా ఫాలో కావాలంటే మా ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే బీజేపీ అంటే ఎందుకు ఇంత చిన్న చూపు నేను బాలకృష్ణ గారు ఇక్కడికి వచ్చినారు ఎందు మంత్రాలయం ఇద్దరు టీడీపీ అభ్యర్థులకి ప్రచారం చేసి ఆదం ఎందుకు నుంచి ఆదాయం పోవటానికి పది నిమిషాలే టైం పడుతుంది అక్కడ బీజేపీ అభ్యర్థికి ఎందుకు ప్రచారం చేయలేదు మాకేమో పది సీట్లు ఇచ్చి నూట అరవై ఐదు మిగతా అసెంబ్లీలోనే ఊడిగం చేయిస్తారు ఈ టీడీపీ వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చిన బాలకృష్ణ ఎందుకు ఆడపోయి బీజేపీ అభ్యర్థికి ఓటేయమని ఎందుకు చెప్పలేదు కొత్తలో భాగంగా బీజేపీ ఉందా లేదా అని మాకు అనుమానం వచ్చేటట్లు ఇక్కడ నాయకులు ప్రవర్తిస్తున్నారు ఇది ఏమాత్రం సాధించేమో మేము మా మా దాంట్లో కూడా మా కోసి మండలం ప్రెసిడెంట్ ఉన్నాడు వాళ్ళీకి ఆయన కూడా బోయే అని తప్పకుండా హైకమాండ్ తో మేము పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఫ్రెండ్లీ కంటెస్ట్ కి మేము దిగాలనుకుంటున్నాము రాముల్ని మా దట్టుగా పెడతాము ఒకవేళ హైకమాండ్ వాళ్ళకి ఏదన్నా ఇబ్బందిగా ఉంది ఏదన్నా ఉంటే మేము తప్పకుండా ఇండిపెండెంట్ గా రాముడితో పోటీ చేస్తాము టీడీపీలో ఉన్న వాల్మీకి వాల్మీకి కాదు ఎక్కడ మా పార్టీలో కూడా వాల్మీకి ఉన్నారు భయవాళ్ళు ఉన్నారు రాముడు చాలా మంచివాడు అయితే తప్పకుండా మేము రాబోయే ఎన్నికల్లో పోటీ పెట్టిస్తాము ఎవరికి ఏమో ఎట్లా వస్తాయో చూసుకోవాల్సిన టైం వచ్చింది ఎందుకంటే మేము ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసిన దానికి ఫలితం ఏంటి అని ఈ ఎన్నికలు మేము కూడా చూడదలుచుకున్నాం